Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో వచ్చేసి ఈ వేస్ట్ బాక్స్ నుంచి అయితే మంచి యూస్‌ఫుల్‌గా నేనైతే birds కి bird nest అయితే చేయబోతున్నాను అనమాట. యాక్చువల్లీ మేము ఉండేది గ్రౌండ్ ఫ్లోర్ కదా! ఇక్కడ పార్కింగ్‌లో చాలా చిన్న చిన్న పిచ్చుకలు వస్తున్నాయి అనమాట. సో అవేమన్నా ఉంటాయేమో అని చెప్పి నేనైతే ఇక్కడ bird nest అయితే చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను పెంట్ హౌస్‌లో ఉన్నప్పుడు ఇలాగే హ్యాండ్‌మేడ్ bird nest చేసి పెడితే పక్షులు వచ్చి అందులో ఉండేవన్నమాట. సో నేను కింద కదా రావేమో అనుకున్నా. బట్ ఇక్కడ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ చేస్తున్నాను. ఎక్కువ హడావిడి ఏం లేదు. జస్ట్ దీనికి చిన్న హోల్ పెట్టి మంచిగా డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను అంతే. సో దీనికి కంపాస్ యూస్ చేసి నేను అలా సర్కిల్ అయితే తీసుకుంటున్నా. ఎక్కువ పెద్ద సర్కిల్ గీసుకోవట్లేదు. చిన్న చిన్న పిచ్చుకలే కాబట్టి చిన్న సర్కిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా గీసుకున్న సర్కిల్ పైన ఈ బ్లేడ్ అయితే యూస్ చేసి ఆ సర్కిల్ని అయితే కట్ చేస్తున్నాను. చూసారు కదా! ఇలా నీట్‌గా అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి సర్కిల్ అయితే కట్ చేసుకున్నాం కదండీ! అక్కడ నుంచి పీస్ అవి రాకుండా ఉండడానికి నేనైతే ఈ టేప్ యూజ్ చేసి మొత్తం అయితే సీల్ చేసేస్తున్నాను అనమాట. ఇవి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఈ సర్కిల్ చుట్టూ అయితే అంటించేస్తున్నాము. ఫస్ట్ ఇదైతే నేను మా హస్బెండ్ కలిపి చేస్తున్నాము, తొందరగా అయిపోతుంది అని చెప్పి. సో చూసారు కదా! ఇట్లా అయితే మొత్తం నీట్‌గా పెట్టేసుకున్నాము. అలాగే లోపల నుంచి ఆ టేప్ బయటికి రాకుండా ఉండడానికి దానికి కూడా సెక్యూర్‌గా అయితే మంచిగా టేప్ అయితే వేసేసాము. ఇప్పుడు పైనుంచి బాక్స్ అనేది సీల్ చేయడానికి అట్టపెట్టె అనేది క్లోజ్ చేసేస్తున్నా. ఇది చేసేసి మళ్ళీ నీట్‌గా ఆ టేప్‌తోనే మంచిగా ర్యాప్ చేసేస్తున్నాను. సో ఇలా ర్యాప్ చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ కాలం వస్తది, ఎక్కువ లాంగ్ టైం వస్తది అని చెప్పి నేనైతే ఇలా చేస్తున్నాను. నేను లాస్ట్ టైం bird nest చేసినప్పుడు కూడా అప్పుడు పైన ఉండేవాళ్ళం కాబట్టి వర్షానికి అవి తడవకుండా ఉండడానికి సో నేను ఈ టేపే యూజ్ చేసి అయితే వేసాను అనమాట. సో ఇప్పుడు కూడా దీనికి మంచిగా బాగుంటుంది ప్రొటెక్టింగ్గా అని చెప్పి నేనైతే ఈ టేపే యూజ్ చేసేసి దీన్ని నీట్‌గా ప్యాక్ చేసేస్తున్నాను. ఫైనల్‌గా ఈ నెస్ట్ మొత్తం ర్యాప్ చేసేసిన తర్వాత ఫైనల్ అవుట్‌పుట్ అయితే ఇలా ఉంది చూడండి. ఎంత నీట్‌గా వచ్చిందో కదా! సో ఇట్లాగా చిన్న సర్కిల్ తోటి ఒక గూడులాగా అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు birds నుంచోవడం కోసం అని చెప్పి 2 స్టిక్స్ అయితే తీసుకున్నాం. దాంట్లో నాకు ఇది నచ్చింది. కొంచెం వంకరగా ఉండి బాగుంది అనిపించింది. సో దీనికి కూడా సెక్యూర్‌గా టేప్ వేసేస్తున్నాను ఇక్కడ కదలకుండా ఉండడానికి. ఆ birds లోపలికి బయటికి వచ్చేటప్పుడు అక్కడ నుంచుంటాయి కదా bird nest దగ్గర. సో అందుకని కర్ర పెట్టాను అనమాట. సో అంటించిన తర్వాత అయితే లుక్ అయితే ఇలాగొచ్చింది. ఇప్పుడు నేను దీన్ని ఇలాగే ఉంచితే బాగోలేదు కదా అని చెప్పి దీనికైతే కలరింగ్ వేస్తున్నాను. ఫస్ట్ అయితే బ్రౌన్ కలర్ వేస్తున్నాను. మొత్తం అంతా కూడా ఆ bird nest చుట్టూ కూడా వేసేస్తున్నా. ఒక్క బ్యాక్ సైడ్ మాత్రం వేయట్లేదు. ఎందుకంటే ఎక్కడున్నా సరే ఆ బ్యాక్ సైడ్ అనేది గోడకి పెట్టాలి కాబట్టి. సో పెయింట్ వేస్ట్ ఎందుకులే అని చెప్పి నేను అక్కడ మాత్రం వేయట్లేదు. చుట్టూ bird nest చుట్టూ అయితే వేస్తున్నా.
అండ్ అలాగే ఆ స్టిక్ పెట్టుకున్నాం కదా! సో, ఆ స్టిక్ కూడా వేసేసాను. చూసారు కదా! మంచిగా డ్రై అయిపోయిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది. నేనైతే సింగిల్ కోటే వేసాను. మనం ఆల్రెడీ టేప్ వేసుకున్నాం కదా! డబుల్ కోటింగ్ వేయాల్సిన అవసరం అయితే రాలేదనమాట. చక్కగా నీట్‌గా షైన్ అవుతుంది. నేనిప్పుడు ఇంకొంచెం అందంగా ఉండడానికి ఒక గ్రీన్ కలర్స్ అలాగే రెడ్, యెల్లో అలా కలర్స్ యూజ్ చేసి దీనిపైన క్రీపర్స్ అయితే వేద్దామని చెప్పి ఇలాగైతే ప్లాన్ చేశాను. సో, నేను పెద్ద ఆర్టిస్ట్‌ని కాదు కాబట్టి నాకు వచ్చినంతలో నీట్‌గా అయితే వేద్దాము అని చెప్పి ఏదో కళాఖండాన్ని అలా గీస్తా ఉన్నాననమాట. సో, ఫైనల్‌గా అయితే ఇలా గీసాను. వన్ సైడ్ అయిపోయింది. ఈ సైడ్ ఏమో ఇట్లా వచ్చిందనమాట. సో, నేనిక్కడ orange, red, green, yellow use చేశాను. అండ్ అలాగే నెక్స్ట్ సైడ్ వేస్తున్నా అనమాట. ఆ సైడ్ కూడా అయిపోయిన తర్వాత మనం హోల్ పెట్టుకున్నాం కదా! సో, పైన టాప్‌కి కూడా ఇట్లాగే వేసేస్తున్నాను. సో, ఫైనల్‌గా 3 సైడ్స్ వేసేసాను అనమాట మనకు కనిపించే అవుట్‌లైన్ వరకు. సో, ఫైనల్‌గా మొత్తం అంతా వేసేసిన తర్వాత అవుట్‌లుక్ అయితే ఎలాగొచ్చిందో చూడండి ఫైనల్ అవుట్‌పుట్. సో, ఇలాగైతే వచ్చిందనమాట. నేను ఈ బ్యాక్ సైడ్ వేయలేదు ముందే చెప్పా కదా! సో, అక్కడైతే హోల్ పెట్టుకున్నాను ఎక్కడైనా హ్యాంగ్ చేయడం కోసం అని చెప్పి. సో, ఫైనల్‌గా అయితే నా bird nest ఇలాగొచ్చింది. ఇందులో నుంచి birds వెళ్ళి చక్కగా పడుకుంటాయి అని చెప్పి సో, ఇలాగైతే చేశాను. వేస్ట్ నుంచి ఇలా bird nest చేయడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మనం దీనికి వాల్‌కైతే ఫిట్ చేసుకుందాము. నేను ఇట్లాంటి హుక్స్ అయితే నేను అమెజాన్‌లో ఆర్డర్ చేసుకున్నాను. సో, ఎక్కువ నెయిల్స్ పెట్టాల్సిన అవసరం ఉండదు కదా గోడకి. హ్యాంగ్ చేసేసాకైతే ఇలాగుందనమాట. నా ఐడియా ఎలా అనిపించింది కామెంట్ చేయండి. సో, నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.